Hello friends, welcome to village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చాము. ఇవాళ స్పెషల్ రెసిపీ punugulu, మినపపిండి punugulu. ఈ punugulu మనకి బయట టిఫిన్ సెంటర్లో దొరికే పునుగుల్లాగే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ punugulu చాలా హెల్దీ కూడా. ఈ పునుగులని ఈవినింగ్ స్నాక్లోకి చేసుకోవచ్చు, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవచ్చు అండి. మరెందుకు ఆలస్యం, ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ముందుగా ఒక చిన్న బేషన్ తీసుకొని అందులో ఒక కప్పు మినపగుండ్లను వేసుకోవాలి. ఒక కప్పు మినపగుండ్లకి రెండు కప్పుల బియ్యం వేసుకొని దానిలో వాటర్ వేసుకొని వాటిని శుభ్రపరచుకోవాలి. వాటిని నానబెట్టాలి. వీటిని ఐదారు గంటలు నానబెట్టాలండి. నేను నైట్ మొత్తం నానబెట్టాను. అలా నానబెట్టిన తర్వాత దానిలోని వాటర్ని వడగట్టుకొని ఒక మిక్సీ జార్లో కొన్ని కొన్ని తీసుకొని కొన్ని వాటర్ వేసుకొని దోశపిండిలా కాకుండా కొంచెం చిక్కగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత కొంచెం పిండిని వేరొక బౌల్లోకి తీసుకొని దానిలో టూ స్పూన్స్ మైదా పిండి వేసుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని, ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకొని బాగా కలిపి.